ప్రజలకు బస్తీల్లో ఉండే ప్రజల్ని సుస్థి నయం చేసే విధంగా చాలా బాగా పనిచేయడం జరిగింది ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో బస్తీ ప్రజలకు ఇబ్బంది కలగొద్దు బస్తీ ప్రజలకు తమ వాకిట్లో తమ గడప దగ్గరనే వైద్యం అందించాలనే ఉద్దేశంతో భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా బస్తీ దవాఖానా కాన్సెప్ట్ను మన హైదరాబాద్లో కేసీఆర్ గారు ప్రభుత్వం తేవడం జరిగింది మొత్తం రాష్ట్రంలో నాలుగు వందల యాభై బస్తీ దవాఖానలు పెట్టి అందులో మూడు వందల యాభై బస్తీ దవాఖాన హైదరాబాద్ నగరంలోనే పెట్టడం జరిగింది ఆనాడు బస్తీ దవాఖానాల్లో నూట పది రకాల మందులు ఉచితంగా ఇచ్చేటువంటి ఫెసిలిటీ నూట ముప్పై నాలుగు రకాల పరీక్షలు వివిధ రకాల ల్యాబ్ టెస్ట్లన్నీ కూడా ఉచితంగా చేసి పేషెంట్స్ యొక్క మొబైల్స్ కు పంపించేది కానీ ఇలా రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బస్తీ దవాఖానాలకే సుస్థి పట్టుకున్నది ప్రజలకు సుస్థి చేయాల్సినటువంటి దవాఖానాలకే ఇలా సుస్థి పట్టింది ఎందుకు అంటే ఇప్పుడే నేను షేర్లింగంపల్లి నియోజకవర్గంలో లింగంపల్లి బస్తీ దవాఖాన సందర్శించాను అక్కడున్న డాక్టర్ గారిని పలకరిస్తే నాకు మూడు నెలల నుంచి జీతం రాలేదు అన్నారు అక్కడున్న స్టాఫ్ నర్స్ దేవమ్మను పలకరిస్తే నాకు ఐదు నెలల నుంచి జీతం రాలేదు సార్ అన్నారు అక్కడ పనిచేసేటువంటి ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీ ఆ అమ్మాయిని పరికలిస్తే ఆ అమ్మాయి నాకు ఆరు నెలలైంది సార్ జీతం రాక అంటుంది మరి అక్కడ పనిచేసే ఆరు నెలల నుంచి జీతాలు రాకపోతే వాళ్ళు ప్రజలకేం వైద్యం చేస్తారు అలా కడుపులో నొప్పిన్నది జీతం రాక మరి పేదల కడుపులు నొప్పిని ఎత్తకరా వాళ్ళు న్యాయం చేయగలుగుతారు అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పేదేమో ఒకటి చేసేది ఒకటి చెప్పేం చెప్తున్నారు ఒకటో తారీఖు కి అందరికి జీతం ఇస్తున్నాం అన్నారు మరి వీళ్ళకి ఆరు నెలల నుంచి ఐదు నెలల నుంచి ఆ డాక్టర్ గారికి ఆ స్టాఫ్ నర్స్ కు అక్కడ పనిచేసే కంపౌండర్ కు జీతం వచ్చే పరిస్థితి లేదు